నకిలీ మద్యాన్ని అరికట్టాలి అంటూ ఎక్సైజ్ అండ్ ప్రొవిజన్ అధికారులకు కోసిగిలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వినతి పత్రం అందజేశారు. కర్నూలు జిల్లా కోసిగిలో సోమవారం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి మురళీ మనోహర్ రెడ్డి మండలం వైసీపీ నాయకులతో కలిసి ఎక్స్చేంజ్ అండ్ ప్రొవిజన్ కార్యాలయం వద్ద వెళ్లి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఎక్సైజ్ ఎస్ఐ కార్తిక్ సాగర్కు అందజేశారు. ఈ సందర్భంగా మురళీ మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, మద్యం బెల్ట్ షాపులను అరికట్టాలని, రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలి. నకిలీ మద్యం దందాపై సీబీఐతో దర్యాప్తు చేయించాలి. రాష్ట్రంలో ఇటీవల బట్టబయలైన నకిలీ మద్యం తయారీ, సరఫరా చూస్తే చాలా ఆందోళన కలుగుతోంది. యథేచ్ఛగా సాగుతున్న ఈ దందా మూలలు రాష్ట్రంలో పలు చోట్ల కనిపిస్తున్నాయి. కేవలం స్పిరిట్ రసాయనాలతో తయారు చేసిన నకిలీ మద్యాన్ని పాపులర్ బ్రాండ్లను తలపించేలా బాటిళ్లపై నకిలీ లేబుల్స్ అంటించి సరఫరా చేస్తున్నారు. చిత్తూరు జిల్లా ములకల చెరువు, ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో భారీ స్థాయిలో నకిలీ మద్యం, స్పిరిట్, వేల సంఖ్యలో మద్యం బాటిళ్లు, మూతలు, కుటీర పరిశ్రమను తలపించే స్థాయిలో మద్యం తయారీ యంత్రాలు ఎక్సైజ్ అధికారుల తనిఖీల్లో బయటపడ్డాయన్నారు. గత కొన్ని నెలలుగా నెల్లూరు, విజయవాడ, ఏలూరు, పాలకొల్లు, పరవాడ తదితర ప్రాంతాల్లో సైతం నకిలీ మద్యం పట్టుబడింది. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి దాదాపు 421 మంది నకిలీ, కల్తీ మద్యం వల్ల మరణించినట్లు వార్తాపత్రికల ద్వారా తెలిసిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ లవకుశ ఈరన్న, వైఎస్ఆర్సీపీ మండల నాయకులు నాడిగేని నాగరాజు, జగదీష్ స్వామి, మాజీ జెడ్పీటీసీ మంగమ్మ, కాంట్రాక్ట్ బసిరెడ్డి, బుల్లి నరసింహులు, నాగరాజు, గానుగ వీరస్వామి, శంషుద్దీన్, బాపురం అంజీ, వెంకటేశులు, కాలువ లక్ష్మయ్య, కామనదొడ్డి నరసింహులు గౌడ్, దొడ్డి నరసన్న, నేలకొసిగి లక్ష్మణ వీరితో పాటు వందలాది మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.